రైతు సోదరులకు నమస్కారం. నేను మీ విన్ ఫర్టిలైజర్ భాష నాయక్ మాట్లాడుతున్నాను. మనం ఇప్పుడు మిరప తోటలో మొదటి రెండు స్ప్రేల గురించి మనం మాట్లాడుకున్నాము. మిరప తోట మాక్సిమం ఒక సెవెంటీ పర్సెంట్ ఆల్రెడీ వేసుకున్నారండి. వేసుకున్నటువంటి రైతులు వాళ్ళ గురించి ఈ వీడియో అండి. సో మనకు మొదటగా వేసుకున్న వారం రోజుల్లో మొదటి మొదటి స్ప్రే వచ్చేసి మనం కోరమండల్ వాళ్ళది మోనో అండి, ప్యారిస్ మోనో. ఈ మోనో స్ప్రే చేసుకోవాలి. మోనో దీంట్లో కాంబినేషన్ వచ్చేసి సాఫ్ సాఫ్ ఈ రెండు మనకు మొదటి స్ప్రే. ఇది దాదాపు మనకు ప్రైస్ వచ్చేసి ఒక five hundred five five fifty లోపు వచ్చేస్తుంది. ఇది ఎకరానికి పది పంపులకు. సో నెక్స్ట్ స్ప్రే వచ్చేసి మనకు ఇది సాఫ్ ఎందుకు స్ప్రే చేయాలంటే ఇది కాంటాక్ట్ ఫంగిసైడ్ కాబట్టి ఎటువంటి చీడపీడలను నివారి చీడపీడలను రాకుండా నివారి నివారిస్తుంది. సో దాని దానికోసం కానీ ఇది స్ప్రే చేసుకోవాలి. సో సెకండ్ డోస్ వచ్చేసి మనకు కోల్పాస్. కోల్పాస్ ఎందుకు స్ప్రే చేయాలి అంటే మనకు దీంట్లో వచ్చేసి ethion forty percent, cypermethrin five percent ఉంటుంది. సో ఏదైనా పురుగు ఏమైనా ఆశించినట్లయితే దానికోసం గాను ఇది కోల్పాస్ అనేది స్ప్రే చేసుకోవాలి. దీంట్లో కాంబినేషన్ ఇలాగే వర్షాలు కంటిన్యూగా కురుస్తున్నట్లయితే దీంట్లో రెడోమిల్ గోల్డ్ కలుపుకోవాలి. లేదు అనుకుంటే వర్షాలు ఒకవేళ తగ్గినట్లయితే మనము కొసైడ్ కాపర్, ఇది సల్ఫర్ అంటారు దీన్ని. సో ఇది సల్ఫర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ రెండు మనకు మొదటి రెండు స్ప్రేలు దాదాపు ఇది ఇది రెండు రెండు కలిపి ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లో మనకు అవైలబుల్ లో ఉంటది. సో ఈ మరింత సమాచారం కోసం మన విన్ ఫర్టిలైజర్ అనే ఛానల్ ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మరింత సమాచారం కోసం మీ ముందు ఉంటాను. Thank you.